సిరిసిల్ల కలెక్టర్ కేరాఫ్ కాంట్రవర్సీ. వ్యక్తిగత జీవితం నుంచి ఉద్యోగం దాకా అదే తీరు. మొదటి నుంచి వివాదాస్పదంగా సందీప్ జూ తీరు. సిరిసిల్లలో టీ స్టాల్ మూసేయించిన కలెక్టర్, మిల్క్ కూలింగ్ యూనిట్ ను సీజ్ చేయించిన వైనం. పాడి రైతుల రోడ్డెక్కడంతో సర్కారుకు తగిలిన సెగ, వెంటనే మిల్క్ కూలింగ్ యూనిట్ తెరిచిన ఎమ్మెల్యే. శుక్రవారం రోజు సిరిసిల్లలో అక్రమంగా రైతు అరెస్టు, బీఆర్ఎస్ కార్యకర్త జిరాక్స్ సెంటర్కు తాళం. సర్కారుకు తలనొప్పిగా మారిన కలెక్టర్ వ్యవహారం. గతంలో వ్యక్తిగత జీవితంతో వివాదాల్లో సందీప్ జూ కట్నం కోసం వేధించారని, అసహజ శృంగారంతో టార్చర్ పెట్టారని భార్య ఫిర్యాదు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళినటువంటి సందీప్ జూ వ్యవహారం ఇక చూడండి, కాంట్రవర్సీగా మారుతున్నాడు సిరిసిల్ల కలెక్టర్. ఏం చేస్తాడంటే సారు పేదోళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మీద పడతాడు ఇక అనమాట. కలెక్టర్ స్థాయి వ్యక్తి టీ స్టాళ్ళు బంద్ చేపిస్తాడు, జిరాక్స్ సెంటర్లు బంద్ చేపిస్తాడు. మొత్తం ఒక కాంట్రవర్సీ. ఇక ఏం కనపడవు ఈయనకి, ఓన్లీ టీ స్టాళ్ళు, చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, మరి దందాలు చేసేటోళ్ళు, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు సిరిసిల్ల జిల్లాలో అసలు ఏం లేవా ఇక ఈ టీ స్టాల్ తప్ప? టీ స్టాల్ని ట్రాక్టర్ మీద వేసుకొని పోతున్నారు చూడండి, పంచాయతీ ట్రాక్టర్ల టీ స్టాల్ని ఎక్కించుకొని పోతున్నారు. మరి ఆయనేమో కేటీఆర్ పేరు పెట్టినట టీ స్టాల్కి, కేటీఆర్ పేరు పెట్టుకున్నాడు. కేటీఆర్ ఆ నియోజకవర్గానికి మరి సిరిసిల్లకి ఎమ్మెల్యే కాబట్టి అభిమానంతో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది అడ్డొస్తుందట. ఎన్ని దుకాణాలు లేవు మున్సిపాలిటీకి, మున్సిపాలిటీ పరిధిలో ఎన్ని దుకాణాలు లేవు, ఎన్ని పెద్ద పెద్ద షాపులు లేవు, ఎవ్వరు లేరా ఇక అక్కడ? వీళ్ళ మీద ఒక congressparty కార్యకర్తలాగా పనిచేస్తా ఉన్నాడు. చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడుగా ఒక ఐపీఎస్ ఇక్కడ పనిచేస్తా ఉన్నట్టే కనపడతా ఉంది ఆయన తీరు గత కొన్ని రోజులుగా చూస్తా ఉంటే. ఆయన ఐఏఎస్ అధికారి, జిల్లా మెజిస్ట్రేట్ అనే మరో గౌరవప్రదమైన హోదా కూడా ఉంది. అంత పెద్ద పదవిలో ఉన్న ఆయన ఇటీవల వ్యవహరిస్తున్నటువంటి తీరు వివాదాస్పదం అవుతోంది. పేదలు రైతుల పొట్టకొట్టేలా ఆయన చేస్తున్న పనులు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ప్రజల బాగోగులు చూసుకోవాల్సిన ఆయన వారిని ఇబ్బందుల పాలు చేస్తుండడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గతంలో తన వైవాహిక జీవితం విషయంలో భార్యతో కర్కశంగా వ్యవహరించి వార్తల్లోకి ఎక్కిన ఆయన ఇప్పుడు తమ ఉసురు పోసుకుంటున్నారని చెప్పి ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడండి, మొత్తం చిన్న చిన్న పాడి రైతులు పాలు అమ్ముకొని బతికేటోళ్ళ మీద, టీ అమ్ముకొని బతికేటోళ్ళ మీద మరి ఈయన ఎంత దౌర్జన్యం ఏందో అర్థం కావట్లేదు. ఇంకా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి జిల్లాల, పెద్ద సమస్యలు ఉన్నాయి, అక్రమంగా ఎన్నో జరుగుతూ ఉన్నాయి, అక్రమ రవాణా జరుగుతూ ఉన్నాయి, అక్రమంగా ఏది పడితే అది జరుగుతున్నది. అవన్నీ పక్కకు నెట్టి మరి సార్ ఎందుకు ఇంత పేద ప్రజల మీద ఎందుకు చేస్తుండో అర్థం కావట్లేదు. మరి రేవంత్ రెడ్డి గారే ఉండి నడిపిస్తున్నాడు అనుకోవచ్చా?
ప్రధాన కారణం ఏం కనపడతా ఉందనంటే రాబోయే నెక్స్ట్ ఎన్నికల్లో మరి ఇక్కడ నుంచి కేటీఆర్ గెలవద్దు అని చెప్పి మరి ఇప్పటి నుంచే ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారేమో. అంటే బీఆర్ఎస్ కు సంబంధించిన వాళ్ళందరినీ కూడా భయపెట్టి వాళ్ళని వాళ్ళ బిజినెస్లు చేసుకోకుండా లేకపోతే వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి మొత్తానికే మరి కేటీఆర్ ని నెక్స్ట్ ఓడిపోనీయకుండా ఇటు రేవంత్ రెడ్డి గారికి అటు మధ్య వారధిగా పనిచేస్తున్నట్టున్నాడు అన్నట్టు. కేటీఆర్ ఓడిపోవడానికి రేవంత్ రెడ్డికి ఫేవర్ గా ఈ కలెక్టరు మధ్య వారధిగా పనిచేస్తున్నట్టు కనపడతా ఉన్నది. చూడండి, ఇక దౌర్జన్యాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నటువంటి సిరిసిల్ల కలెక్టర్ మళ్ళీ ఆయనే రివర్స్ కేసులు పెడతాడట. ఇదొక బెదిరింపులు. మళ్ళీ సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జూ తీరు అంతకంతకు వివాదాస్పదం అవుతుంది. జిల్లాలో ఆయన వ్యవహరిస్తున్న తీరుపై ఇప్పటికే ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంచిగా ఐఏఎస్ అంటే దండం పెట్టాల, పేద ప్రజలు దండం పెట్టాల. కొంతమంది కలెక్టర్లు ఉన్నారు. ఖమ్మం కలెక్టర్ గురించి మనం అప్పుడప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాం. ఆయన ఎంత మంచిగా పరిపాలన చేస్తూ మంచిగా ఇది చేస్తాడు, ఆయన పని చేస్తున్నాడా? అట్లుండాలి. కానీ కలెక్టర్ అంటే రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాక్కుంటా ఇక ఇట్లా చేస్తాడనే చెప్పి అందుకే ఆ కేటీఆర్కి సంబంధించినటువంటి జిల్లాల్లో ఈయన తీసుకపోయి కలెక్టర్గా పెట్టినట్టున్నాడు. ప్రశ్నిస్తే కేసులు, మరి ఈయనకొక్కడికే ఉన్నట్టుంది చట్టం. చట్టం ఎవరికి లేదు, ఎవరికి కేసులు పెట్టడం చేత కాదా? మరి ఎట్లా సార్కి ఒక్కడికే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది కలెక్టర్లు ఇట్లా చేస్తే. ఇవాళ ఏదో మనం రివెంజ్ తీర్చుకుంటున్నాం అని చెప్పి అనుకుంటున్నామో కానీ అది అల్టిమేట్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికే వస్తుంది. మరి ఇది రేవంత్ రెడ్డి గారు నడిపిస్తుండా లేకపోతే కలెక్టర్ గారు మొదటి నుంచే అట్లా తీరా తెలియదు, కానీ ఆ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. ఇక 2 రోజుల క్రితం సిరిసిల్లలో కేటీఆర్ ఫోటో ఉందని ఓ టీ స్టాల్ ను మూసేయించారు. ఇష్యూ పెద్దది కావడంతో తాను మూసేయమని చెప్పలేదని సర్ది చెప్పే ప్రయత్నము చేశారు. కానీ బతుకమ్మ కుంట దగ్గర ఉన్న టీ స్టాల్ ను శుక్రవారం మున్సిపల్ అధికారులు వచ్చి తమ ట్రాక్టర్లో వేసుకుని తీసుకెళ్లిపోయారు. దీంతో కన్నీరు మున్నీరుగా విలపించిన బాధితుడు మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నాకు దిగాడు. మరోవైపు మేము లవాడా శివారులో ఉన్న కరీంనగర్ డైరీకి చెందిన మిల్క్ బల్క్ కూలింగ్ కేంద్రాన్ని గురువారం రోజు సీజ్ చేయించారు. సిరిసిల్ల జిల్లాలోని వేలాది మంది రైతులు దీనిపై ఆధారపడి జీవితం అంటే ఇక మరి రైతుల్నే టార్గెట్ చేసినట్టున్నారు. రైతుల్నే టార్గెట్ చేసిండు. మరి రేవంత్ రెడ్డి గారు రైతుల్ని టార్గెట్ చేయమని చెప్పిండా లేకపోతే ఏం చెప్పిండు సార్ అర్థమైతలేదు. ఏం జరుగుతున్నది సిరిసిల్ల? ట్రాన్స్ఫర్ చేయాలి, ఆడికెళ్ళి కలెక్టర్ని తీసి వేరే స్టేట్కి పంపించాలి. వేరే స్టేట్కి పంపించి ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేస్తే గానీ ఓ ఛత్తీస్గఢ్కో లేకపోతే బీహార్కో పంపిస్తే ఆడ మరి ఆడన్నా కొద్దిగా చక్కగా పనిచేస్తాడేమో చూడాలి. క్లియర్గా కనపడతలేదా కేటీఆర్ జిల్లా, కేటీఆర్ నియోజకవర్గం? సీదా ఆడికెళ్ళి ఫేవర్గా పనిచేస్తున్నాడు ప్రభుత్వానికి.
పనిచేసేటటువంటి ప్రయత్నంలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎక్కడెక్కడ ఏం పని చేసుకొని చిన్న చిన్న పని చేసుకుంటా ఉన్నారో వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి. అదే టార్గెట్ గా కనపడుతుంది. మరి ఇదంతా చూస్తుంటే క్లియర్ గా పిక్చర్ కనపడుతుంది కదా. ఇడికెళ్ళి టీ స్టాల్ ని మొత్తం లేపి ఆడేసిర్రు. ఇక ఈ ఒక్క టీ స్టాలే ఉన్నది, ఇంకా అసలు ఎటువంటి దందా లేదు అసలు. ఇక సిరిసిల్ల నియోజకవర్గంలో ఏమి లేదు, అంతా వైట్ మొత్తం వైట్ పేపర్ లా ఉన్నదట్టుంది. ఈడ ఈ రైతుల్ని మూసేపించి మిల్క్ పార్లర్ని, ఆ తర్వాత ఈ టీ స్టాల్ని తీపిస్తే అయిపోయినట్టుంది. ఇంకా మొత్తం ప్రశాంతమా. ఇక జిల్లాలో ఎన్ని వస్తున్నాయి? ప్రతి సోమవారం రోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ఎన్ని సమస్యలు వస్తున్నాయి? తహసీల్దార్ కార్యాలయానికి ఎన్ని దరఖాస్తులు వస్తున్నాయి? ఆర్డీఓ కార్యాలయానికి ఎన్ని దరఖాస్తులు వస్తున్నాయి? ఎన్ని సమస్యలు వస్తున్నాయి? మరి గా సమస్యలు కనపడతలేవా? ఏం సంపాదిస్తారండి టీ స్టాల్ పెట్టుకొని ఏం సంపాదిస్తాడు ఆయన? అదొక పెద్ద సంపాదన ఆయన మీద మీరు టార్గెట్ చేయడానికి. ఏదేమైనా కానీ కలెక్టర్ తీరు మారాలా, కలెక్టర్ తీరు మారాలా. మరి ప్రభుత్వం జర చూడాలి దీని మీద. మరి ఇది ఈ విషయంలో సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వమే నడిపిస్తా ఉన్నది, రేవంత్ రెడ్డి గారే కలెక్టర్ని నడిపిస్తా ఉన్నాడు అనేది ఖచ్చితంగా అనుమానాలు వస్తాయి. ఇప్పటికే సందేహాలు మస్తు వస్తా ఉన్నాయి. కాబట్టి కలెక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. టీ స్టాల్ అయినా ఏడుతున్నాడు అడిగి పోయి కలెక్టరేట్ దగ్గరకు పోయి ఆడ ధర్నా, జిహెచ్ఎంసీ ఆఫీస్ ఆడ ఉంటాయి కదా, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర పోయి కన్నీరు మున్నీరు అవుతున్నాడు ఆయన. ఇగో ఇది పరిస్థితి. ఇప్పటికైనా సరే మరి ఆయన మీద చర్యలు తీసుకోకపోతే ఇదంతా ప్రభుత్వమే నడిపిస్తుంది అనేటటువంటి అనుమానం మాత్రం ఖచ్చితంగా వస్తుంది.